హలో అండి అందరికీ, welcome back to the Riyanshika Fashions. అందరికీ 5వ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అండి. ఈ కలెక్షన్ అయితే నేను ఆల్రెడీ లైవ్ లో చూపించాను. మీ అందరి కోసం మిస్ అయిన వాళ్ళు ఉంటారు కదా లైవ్, వాళ్ళందరి కోసం కూడా నేను ఒక షార్ట్ చేస్తున్నాను. మిస్ అయిన వాళ్ళు ఉంటే బుక్ చేసేసుకోండి. క్యాట్లాగ్ వచ్చేసి ఇలా వస్తుంది. యూనిక్ కలర్స్, చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. శారీ మొత్తం కూడా మనకి ఇలా స్ట్రైప్స్ వచ్చేస్తాయి. కలర్ కాంబినేషన్ వచ్చేసి మంచి లావెండర్ అని చెప్పచ్చు. లావెండర్ విత్ ప్యారెట్ గ్రీన్, చాలా బాగుంది. శారీ మొత్తం కూడా ఇలా స్ట్రైప్స్ తో వచ్చేస్తుంది. ఎలిఫెంట్ డిజైన్ తో మొత్తం కూడా చిన్న చిన్న స్ట్రైప్స్, చాలా లైన్స్ అంటే చాలా దగ్గర దగ్గరగా వచ్చినాయి, చాలా బాగుంది. శారీ మొత్తం కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. సింపుల్ గా ఉంది, క్లాసీ లుక్ ఉంటుంది, చాలా బాగుంటుంది. డైలీ వేర్ కి బాగుంటున్నాయి. అండ్ మనకి పూజలకి, ఇప్పుడు అన్ని పూజలే కదండి, వేటికైనా సరే సింపుల్ గా ఎక్కడికన్నా టెంపుల్కి వెళ్ళడం కూడా చాలా బాగుంటుంది. బార్డర్ వచ్చేసి కాంట్రాస్ట్, ఇలా బ్లౌజ్ ఏ కలర్ వస్తుందో అదే కలర్ లో మనకి ఇలా ఎలిఫెంట్ అండ్ డీర్స్ డిజైన్ లో హైలైట్ చేశారు. చాలా బాగుంది. మొత్తం కూడా ఇవి ఎలిఫెంట్స్, గోల్డ్ జరీలో ఎలిఫెంట్స్ అండి. వీవింగ్ పార్ట్, ప్రింట్ కాదు, వీవింగ్ పార్ట్. శారీ మొత్తం కూడా మనకి చాలా బాగుంది, టూ కలర్స్ కాంబినేషన్ లో. అండ్ మనకి ఇలా టాజిల్స్ కూడా కాంట్రాస్ట్ ఇచ్చేసాడు. బ్లౌజ్ ఏ కలర్ వచ్చిందో అదే కలర్ లో ఇలా స్ట్రైప్స్ ఇచ్చేసారు. శారీ అయితే టూ కలర్స్ ప్యాటర్న్ చాలా బాగుంది. లావెండర్, సారీ, ఇలా టూ కలర్స్ కాంబినేషన్ చాలా బాగుంది. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. శారీ అయితే అవసరం ఉంది. మనకి బోర్డర్ కూడా చాలా నీట్ గా ఇచ్చాడు. చూడండి, గోల్డ్ జరిగితే ఎంత బాగా నీట్ గా ఉందో. కింద బోర్డర్ కూడా మనకి ఇట్లా వచ్చేస్తుంది. కింద బోర్డర్ కూడా మనకి ఇలా మొత్తం కూడా ఎలిఫెంట్స్ అండ్ డీర్స్ డిజైన్ లో వస్తుంది. చాలా బాగుంది శారీ అయితే. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్కి పింగ్ చేసి బుక్ చేసేసుకోండి. శారీ అయితే చాలా బాగుంది. మొత్తం కూడా సూపర్బ్ అంటే సూపర్బ్ ఉంది శారీ. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి, చూపించేస్తాను. పైన బోర్డర్ ఇలా వచ్చింది, కింద బోర్డర్ ఏమో అట్లా వచ్చింది. చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్కి పింగ్ చేసి బుక్ చేసేసుకోండి. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. చాలా బాగుంది శారీ వచ్చేసి. బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ ఇలా ఇచ్చేసాడు. ఆల్రెడీ మీరు పిచ్వై డిజైన్ శారీస్ చూసుంటే కనుక దాంట్లో బ్లౌజెస్ కూడా ఇట్లాగే వచ్చినాయి. నాకు తెలిసి దానికంటే బాగా ఇవే వచ్చినాయి అనిపిస్తుంది.
చాలా బాగున్నాయి. బ్లౌజ్ వచ్చేసి ఇలాగా మనకి మొత్తం కూడా వీవింగ్ పార్ట్, ప్రింట్ కాదు. గోల్డ్ జరీలో మనకి ఇలా weaving part, elephants and peacocks రెండు వచ్చాయి. Elephants and peacocks contrast blouse 1 metre ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పింగ్ చేసి బుక్ చేసేసుకోండి. 899 ప్లస్ షిప్పింగ్ అండి. 899 plus shipping. Super ఉంది శారీ అయితే. 899 plus shipping. ఇలా స్క్రీన్ షాట్ తీసి పింగ్ చేసి బుక్ చేసేసుకోండి. దీంట్లో ఆల్రెడీ కలర్స్ ఉన్నాయి, చూపించేస్తాను. సూపర్ ఉంది శారీ అయితే కనుక బుక్ చేసేసుకోండి. బ్లౌజ్కి మొత్తం కూడా ఇలాగా బుటీస్ కూడా వచ్చినాయి. సూపర్ ఉంది కలర్ కాంబినేషన్, మిస్ చేసుకోవద్దు. చాలా అంటే చాలా బాగుంది. పళ్ళు కలర్స్ వచ్చేసి దీంట్లో మనకి mustard yellow with pink and Rama blue with dark blue, Rama blue with dark blue చాలా బాగున్నాయి, మిస్ చేసుకోవద్దు. రీజనబుల్ బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్ అండి. ఇంకొకటి వచ్చేసి మనకి ఇది బ్రౌన్, లైట్ బ్రౌన్, మరీ అంత డార్క్ కాదు, లైట్ బ్రౌన్కి మంచి బ్లూ కలర్. ఈ బార్డర్ ఏదైతే వచ్చిందో అదే కలర్, యాష్ అని చెప్పచ్చు, బ్లూ కాదు యాష్, యాష్ కలర్. ఇలా బుక్ చేసేసుకోండి స్క్రీన్ షాట్ తీసి. 899 ప్లస్ షిప్పింగ్ అండి. యాక్చువల్లీ ఇవి 1000 అబవ్ ఉంటాయి. చాలా బాగుంది శారీ వచ్చేసి. ప్రీమియం డోలా సిల్క్ ఫ్యాబ్రిక్, చాలా బాగుంటుంది, కట్టింది కట్టినట్టు ఉంటుంది. ఇంకొక కలర్ వచ్చేసి ఇందాక చూపించింది sky blue with dark blue. ఇది వచ్చేసి మంచి parrot green with light baby pink, contrast tassels వచ్చాయి, చాలా బాగుంది, బుక్ చేసేసుకోండి. ఇది వచ్చేసి baby pink with sky blue. అన్ని కలర్స్ చాలా బాగున్నాయండి, మిస్ చేసుకోవద్దు, బుక్ చేసేసుకోండి. సూపర్ కాంబినేషన్, చాలా బాగుంది. Thank you, bye.